మంతా తుఫాను ప్రభావంతో పశ్చిమ ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. నల్లమల అటవీ ప్రాంతంలో కురిసిన వర్షాల వల్ల వాగులు, వంకలు పొంగి, ఆ వరద నీరంతా కంభం మండలంలోని కంభం చెరువుకు చేరుకుంది. ఆసియా ఖండంలోని అతిపెద్ద చెరువులలో ఒకటైన కంభం చెరువు పూర్తిస్థాయిలో నిండి అలుగు పారుతోంది. దాదాపు ఐదేళ్ల తర్వాత చెరువు మళ్లీ నిండడంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు అలుగు ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు. చెరువుకు వరద ఉధృతి కొనసాగుతోందని అధికారులు తెలిపారు.
పైకి రా, పైకి రా. రమ్మన్న రాత్రి నుంచి ఉన్నా, ఉదయం నుంచి ఆరు.
నమస్కారం, నా పేరు వెంకటరమణ. మేము బెస్త కులం సంబంధించిన వాళ్ళం. బెస్త సంఘం తరపు నుంచి దాదాపు రాత్రి పది పది మందిని నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి అలుగు వస్తుంది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎదురు చూస్తూ ఇక్కడే ఉండడం జరిగింది. కానీ రాత్రి ఒకటిన్నర తర్వాత జంపలేరు గుండ్లకమ్మ ప్రవాహాలు స్టార్ట్ అయిన తర్వాత నుంచి కంభం చెరువుకి నిన్నటికున్న ఒక అడుగు నీళ్లు పోను ఈ రోజు ఉదయం ఆరు ఇరవై ఐదు నిమిషాలకి కంభం చెరువు అలుగు పారడం జరిగింది. గతంలో రెండు వేల ఇరవైలో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో అలుగు పారింది. ఆ తర్వాత దాదాపు ఐదు సంవత్సరాలు, సుమారు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ అలుగు పారడం జరుగుతుంది. ఈ అలుగు పారినందుకు కంభం మత్స్యకార సంఘం తరఫున మేమందరం చాలా సంతోషంగా ఉంటున్నాం. రైతులు కూడా రెండు కార్లు పంటలు వేసుకోవడానికి చాలా సంతోషంగా ఉంటున్నాం. నమస్కారం.
ఐదు సంవత్సరాల ముందు కంభం చెరువులో అలుగు పారడం జరిగింది. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈరోజు పొద్దున నుంచి అలుగు పారడం జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషం. మా కంభం అందాలు, కంభం చెరువు అందాలు తిలకించడానికి పర్యాటకులు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. వచ్చి మొత్తము అందాలు తిలకిస్తూ ఉన్నారు. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఈ మన ఆసియా ఖండంలోనే మన చెరువు అతిపెద్ద చెరువుగా ముద్రపడి ఉన్నది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దీనికి ఇంప్రూవ్మెంట్ చేయడానికి, చెరువుకు ఇంప్రూవ్మెంట్ పర్యాటక కేంద్రంగా చేయడానికి ప్రత్యేక నిధులతో మా ఎమ్మెల్యే గారు కోషిష్ చేస్తూ ఉన్నారు. మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ అభివృద్ధి చేయడానికి, చెరువు కోసం చాలా అభివృద్ధి చేయడానికి జరుగుతూ ఉంది. ఇది మా ఎమ్మెల్యే గారు ముందుకు వచ్చి చేస్తూ ఉన్నారు. పర్యాటకులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నారు.
అందరికీ చాలా సంతోషంగా, రైతులకు అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఖమ్మం ప్రజలు పర్యాటక పరిచయం.
ఖమ్మం ప్రజలు అందరికీ చాలా సంతోషంగా ఉందండి. చాలా నమస్కారం.
ఆసియా ఖండంలోనే మా ఖమ్మం చెరువు పెద్ద చెరువు. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించి ఎంతో పుణ్యం చేసుకున్నారు. ఈ చెరువు అలుగు పారడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎమ్మెల్యే గారు కాసేపట్లో వచ్చి తిలకిస్తున్నారు.
దీని ఆసియా ఖండంలోనే
ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద చెరువు.
పెద్ద చెరువు. దీని పర్యాటక కేంద్రం చేయాలి.
దీనికి పర్యాటక కేంద్రంగా మార్చాలని మేము కోరుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారు కూడా సహకరించి
ఎమ్మెల్యే గారు సహకరించి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాము.
కానివ్వండి.
కంభం పట్టణంలోని అతిపెద్ద ఆసియా ఖండంలోనే అతిపెద్ద చెరువుగా పేరుగాంచింది మన కంభం చెరువు. దీన్ని ఈరోజు అలుగుబారుతా ఉంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో అలుగుబారి ఇది రెండోసారి మళ్ళీ అలుగుబారుతా ఉంది. కంభం పట్టణ ప్రజలకి ఇది ఎంతో ఆనందదాయకం. దీన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసి టూరిస్ట్ టూరిస్ట్ ప్లేస్గా కానీ చేసినట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి వీళ్ళందరూ ప్రజలందరి యొక్క కంభం చెరువును తిలకించడం జరుగుతూ ఉంది. దానివల్ల మన యొక్క కంబానికి ఎంతో ప్రసిద్ధి చెందిందిగా, ప్రఖ్యాతగా, అంటే పర్యాటక ప్రాంతంగా ఎప్పుడైతే అభివృద్ధి చెందిద్దో ఆటోమేటిక్గా చాలా మందికి జీవనోపాధి కలుగుతుంది. ఆల్రెడీ గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారి యొక్క పర్యాటక ప్రాంతంగా చేయడం కోసం చాలా కృషి చేస్తున్నారు. మొన్ననే టూరిజం చైర్మన్ కూడా రావడం జరిగింది.
మినిస్టర్
అలాగే టూరిజం ఆఫీసర్లను కూడా తీసుకొచ్చి కంభం చెరువును విజిట్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారు. వీలైనంత తొందరగా ఈ యొక్క కంభం ప్రాంతాన్ని టూరిజం టూరిస్ట్ ప్లేస్గా మార్చి ఈ కంభం చెరువును అభివృద్ధి చేస్తారని మరీ మరీ కోరుకుంటా ఉన్నాం.
నారా చంద్రబాబు నాయుడు. జై.